Welcome to First Guru T V. కలియుగంలో ఏం జరుగుతుంది అనేది కూడా కృష్ణ భగవానుడు చెప్పినటువంటి ఐదు భవిష్యవాణిల గురించి నేటికి కూడా సత్యంగా మనం చెప్పుకోవచ్చు. అవేంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని సనాతన ధర్మానికి సంబంధించి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలను ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక మహాభారత కాలంలో కృష్ణ భగవానుడు కలియుగం గురించి చెప్పినటువంటి భవిష్యవాణి నేటికి కొంత ప్రాచుర్యంలో కూడా ఉంటుందనేది కూడా చెప్పుకోవచ్చు, ఇంకా ఉండబోతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ధర్మపరులు ఈ విషయాన్ని కూడా నమ్ముతారని కూడా చెప్పుకోవచ్చు. ధర్మరాజు యుధిష్ఠిరుడు అంటే యుధిష్ఠిరుడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా కృష్ణుడు ఈ సమయంలో భవిష్యత్తు గమనాన్ని కూడా సూచించి ఐదు సంఘటనలు కూడా ప్రస్తావించారని కూడా చెప్పడం జరిగింది. అంటే మహాభారతంలో వివరించబడినటువంటి కథనం ప్రకారంగా మనం చూసినట్లయితే జూదంలో సర్వస్వం కోల్పోయినటువంటి పాండవుల వనవాసానికి వెళ్తున్నప్పుడు కలియుగంలో ఏమేం జరుగుతాయో చెప్పబడిందని యుధిష్ఠిరుడు కృష్ణుడిని అడిగాడట. అయితే సమాధానం కృష్ణుడు పాండవులు అడిగి అంటే పాండవులు అడవికి వెళ్ళి అక్కడ కనిపించినటువంటి దృశ్యాలను సాయంత్రం వచ్చి తనకు చెప్పమని కూడా కోరతాడట. పాండవులు చూసినటువంటి ఆ దృశ్యాలను వివరి అంటే వివరణ ఇస్తూ కృష్ణుడు కలియుగం యొక్క స్వభావాన్ని ఈ విధంగా వర్ణించాడట. అయితే మొదటగా ఐదు వాటిల్లో మొదటగా చూసినట్లయితే అంతటా దోపిడీ. అంటే యుధిష్ఠిరుడు అడవిలో రెండు తొండలు ఉన్నటువంటి అంటే రెండు తొండాలు ఉన్న ఏనుగులను చూశాడట. అంటే కృష్ణుడు దీనిని వివరిస్తూ కలియుగంలో పాలన పగ్గాలు చేతబట్టిన వారు నోటితో ఒక మాట చెప్పి చేతలతో దానికి విరుద్ధంగా వ్యవహరిస్తారని కూడా చెప్పారట. అంటే రెండు తొండాలు ఉన్నటువంటి ఏనుగును చూసినట్టు దానికి ఆయన ఈ రకంగా చెప్పారట. అంటే కలియుగంలో హండ్రెడ్ పర్సెంట్ మనకు అలాగే ఉంది. రాజకీయ నాయకులు కూడా ఒకటి చెబుతూ ఉంటారు, ఒకటి చేస్తూ ఉంటారు. అంటే పది వాగ్దానాలు ఇస్తే మూడు నాలుగు మాత్రమే నెరవేరుస్తూ ఉంటారు, మిగతా ఆరేడు వాగ్దానాలు కూడా గాలి వదిలేస్తారు. సేమ్ అలా జరుగుతుందా లేదని కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అంటే పాలకులు రెండు వైపుల నుండి కూడా సాధారణంగా ప్రజలను కూడా దోచుకుంటూ ఉంటారని దీని అర్థం. అలా జరుగుతుందా లేదనేది మీకు అర్థమైపోతుంది. అలాగే కపట ధార్మికత అంటే దీనివల్ల తన రెక్కలపై మీద శ్లోకాలు రాసి ఉన్నటువంటి ఒక పక్షి చనిపోయినటువంటి జంతువు మాంసాన్ని తింటుండగా అర్జునుడు చూ అర్జునుడు చూశాడు. కృష్ణుడికి వివరిస్తూ కలియుగంలో తనను తాను జ్ఞానులమని లేదా ధార్మికులమనేసి కూడా ప్రకటించుకునేవారు అసలు ప్రవర్తన క్రూరంగా ఉంటుంది. అంటే మేము మంచి వాళ్ళం, నేను మంచి చేస్తున్నాను అని ఎవరైతే మేము గొప్పవాళ్ళం, మేము ఎంత చేసామని ఎవరికి వారు చెప్పుకుంటూ ఉంటారు, వాళ్ళ ప్రవర్తన కొంత క్రూరంగా ఉంటుందని కూడా చెప్పబడింది. అయితే వారు కేవలం ఇతరులు ఆస్తులపైననే దురాశతో కూడినటువంటి దృష్టిని ఉంచుతారని కూడా చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఇప్పుడు అటువంటి పరిస్థితులు జరుగుతున్నాయా లేదని కూడా మీకు అర్థమైపోతుంది. అంటే ఇతరుల ఆస్తులు కొట్టేయడం, ఇతరులను మోసం చేయడం, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉంటాం. ఇక పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఆటంకం కూడా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అంటే ఒక ఆవు తన దూడను మితిమీరి నాటకం వల్ల దూడ శరీరం నుంచి కూడా రక్తం వస్తున్నట్టుగా అది భీముడు చూశాడట. కలియుగంలో తల్లి అతి ప్రేమ వల్ల కూడా పిల్లలు సమాజంలో అభివృద్ధికి అడ్డుపడుతుంటారనేది కూడా కృష్ణుడు దీన్ని వివరించాడట. అయితే ఇతరుల పిల్లలు సన్యాసం తీసుకుంటే ప్రశంసించేటువంటి వారు ఉంటారు. సొంత పిల్లలు అదే దారి కనుక పడితే తల్లి మాత్రం దాన్ని కొంత దుఃఖిస్తుంది అనమాట. అంటే ఇతరుల పిల్లలు ఏదైనా సన్యాసం తీసుకున్నారు, సన్యాసం తీసుకు వాడు ఎంత మంచి పని చేశాడు, నిజంగా వాడు ఎంత మంచి బుద్ధితో ఉన్నాడు అనేది కూడా ఉంటుందట. అదే తమ పిల్లలు కనుక సన్యాసం తీసుకుంటే అరే మా వాడు ఎట్లా చేశాడు అనే ఒక బాధ హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా ఒక దుఃఖ సంబంధించి ఏదైనా కానీ అటువంటి పరిస్థితులు కనుక వస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ బయట వారికి జరిగితే మంచి పని చేశారు అయ్యో అనిపిస్తూ ఉంటుంది. మన దగ్గరకు వస్తే ఆ బాధ మనకు వస్తే మాత్రం మనం దుఃఖిస్తూ ఉంటాం. ఈ విధంగా కూడా ఉంటుందనేది కూడా చెప్పడం జరిగింది. ఇక నాలుగో అంశం, ధనవంతులు కొంత ఉదాసీనతను కూడా కలిగి ఉంటారు. అంటే ఈ నాలుగో అంశంలో ఐదుగురు పాండవుల్లో ఇక్కడ మనం కనుక చూసినట్లయితే ఏడు నిండినటువంటి బావుల మధ్యలో ఒక బావి పూర్తిగా ఖాళీగా ఉండడం సహదేవుడు చూశాడట. కృష్ణుడు నవ్వుతూ దీని అర్థం కలియుగంలో ప్రజలు తీవ్రమైనటువంటి భోగ విలాసాలతో మునిగిపోతారని కూడా చెప్పుకొచ్చారు. అంటే ధనవంతులు తమ కార్యక్రమాల కోసం లక్షల రూపాయలు ఖర్చు చేసినా పక్కన ఎవరైనా సరే ఆకలితో చనిపోతున్నా వారికి సహాయం చేయడానికి మాత్రం ముందుకు రారు ధనవంతులు. వాళ్ళు విలాసంగా ఉంచడానికో పనికి రాకుండా ఒక పెళ్లి చేయాలంటే మనం చూస్తూనే ఉంటాం. అదే రెండు లక్షలు మూడు లక్షలు ముఖ్యమైనటువంటి వారిని పిలిచి మహా అంటే ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షలు, కానీ కోటీశ్వరులు ధనవంతులు వేల కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు వాళ్ళ పెళ్లికే ఖర్చు, విలాసంగా జీవించడానికి ఖర్చు చేస్తారు. కానీ ఆకలితో అలమటించే వారికి మాత్రం ఏమి చేయరు, అటువంటి వారికి సహాయం చేయరు. అది వాస్తవంగా జరుగుతుందా లేదని కూడా మనకు అర్థమైపోతుంది. ఇక ఐదవది హరినామంతో ముక్తి. అంటే ఒక పెద్ద రాయి పెద్ద పెద్ద చెట్లు మరియు గులకరాలను దాటుకుంటూ వెళ్ళిన చిన్న మొక్కను తాకగానే ఆగిపోవడం చూశాడట నకులుడు. దీనికి అర్థం కలియుగంలో కూడా మనుషుల మనస్సు అంతగా దిగజారిపోతుంది. అంటే దానిని అధికారికం అంటే అధికారం లేదా సంపదతో కూడా నియంత్ర అంటే నియంత్రించలేరు, దాన్ని ఎవరు కూడా అడ్డుకోలేరు, అది డబ్బుకో అధికారానికో నియంత్రించలేరు అని కూడా కృష్ణుడు చెప్పడం జరిగింది. అంటే దేవుడు నామాన్ని లేదా హరినామాన్ని జపించడం ద్వారా మాత్రమే మనిషి యొక్క పతనం లేదా అతత్పాతాలని వెళ్ళిపోకుండా నిరోధించడం సాధ్యమవుతుంది అనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగిందట భగవానుడు. అంటే ఈ ఐదు ఇలా చాలా ఉన్నాయి, కానీ ఈ ఐదు మాత్రం మన జీవితంలో మనం ప్రతినిత్యం ఎక్కడో ఒక చోట ఈ ఐదుకు సంబంధించి మనం ఎక్కడో ఒక చోట ఏదో ఒక సందర్భాన్ని మనం చూస్తూనే ఉంటాం. నిత్యం జీవితంలో మన బంధుమిత్రుల్లో కావచ్చు, బయట సమాజంలో కావచ్చు, జరుగుతూనే ఉంటాయి. ఇవి అవునా కాదనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం పోకండి.